సమస్యలు, చేస్తున్న పనికర సమస్యలు, ప్రియులారా, ఎన్నో సమస్యలు, ఎవరికి చెప్పుకోలేని సమస్యలు, ఎవరికి చెప్పుకోలేని బాధలు, హృదయములోనే దుఃఖము, హృదయములోనే బాధ. ఎవరితో చెప్పుకుంటే నా సమస్యలు తీరుతాయి, ఎవరితో చెప్పుకుంటే నా బాధలు తీరుతాయి? నా భర్త ఏమో మారట్లేదు, నా భార్య ఏమో మారట్లేదు, చేతికొచ్చిన కొడుకేమో మాట వినట్లేదు, చేతికొచ్చిన బిడ్డేమో మాట వినట్లేదు. ఎవరికి చెప్పుకునేను నా ఘోష, ఎవరికి చెప్పుకునేను నా బాధ అని ఈ రోజు ప్రియులారా చాలా మంది నిరాశ పడుతున్నారు, చాలా మంది బాధపడుతున్నారు, చాలా మంది కృంగిపోతున్నారు ప్రియులారా. అయితే ఈ రోజు ఈ వాక్యాన్ని వింటారుగా ఈ సభలో, ఇదిగో నేను ప్రకటిస్తున్న వంటి దేవుడు నీ హృదయంలోకి ఆహ్వానిస్తే, నేను ప్రకటిస్తున్న వంటి దేవుణ్ణి పరిపూర్ణంగా నువ్వు నమ్మితే, నేను ప్రకటిస్తున్న వంటి దేవుణ్ణి మీ ఇంటిలోకి ఆహ్వానిస్తే, ఆయన మహిమ కలిగిన వంటి దేవుడు, ఆయన సర్వాధికారమైన దేవుడు, ఆయన శక్తి, ఆయన ప్రభావము, ఆయన బలము మన జీవితంలో, మన కుటుంబంలో, మన సంఘములో, మన పిల్లల్లో గొప్ప కార్యాలు జరిగిస్తారు. చప్పట్ల కొడదామా ప్రియులారా. ఈరోజు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటునేవో, భర్తకు చెప్పుకోలేని పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటునేమో, భార్యకి చెప్పుకోలేని పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటు.